అమ్మ, అసలు ఏం జరిగింది? నీ భర్త ఏమైనా చెప్పేటోడా? ఏంది అసలు?
ఏ ఇన్ఫర్మేషన్ మాకు చెప్పటోడు కాదండి.
అమ్మా.
మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ చెప్పడు తను. పర్సనల్ విషయమే కానీ ఆఫీస్ విషయం కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ చెప్పడు మాకు.
అమ్మా.
మేము భయపడతామని మాకు ఇన్సిడెంట్స్ జరిగినా కానీ మాకు అసలు ఎవరు చెప్పలేదు మాకు. మేము వీడియోలు చూసి మేము కాల్ చేస్తే వాళ్ళు పిఎస్ లో ఉన్నారన్నారు. తను మొత్తం బ్లడ్ తోటి, షర్ట్ మొత్తం బ్లడ్ తోటి నిండిపోయింది. మేము చూసి అసలు ఆ టైంలో మేము ఎక్కడ వెళ్ళాలి, మాకు ఎవరు లేరు, మమ్మల్ని డ్రాప్ చేసి తీసుకెళ్ళడానికి కూడా ఎవరు లేరు. మేము ఆ నైట్ ఎక్కడ వెళ్ళాలి పిల్లలని తీసుకొని? ఎందుకు అంత నా భర్త ఏం అన్యాయం చేస్తున్నాడు?
ఏమని న్యాయం చేసిండు ఆయనకు?
ప్రజల కోసం న్యాయం మాట్లాడుతున్నాడు కానీ అన్యాయం మాట్లాడట్లేదు.
న్యాయమే, ఎంతసేపు ఉన్నా న్యాయం మాట్లాడినోడే.
ఎవరికి
ఎంతసేపు ఉన్నా కానీ ఎవరు సొమ్ము తిందామంటోడు కాదు నా కొడుకు.
దేనికి అలా చేస్తారు? చంపేస్తారా న్యాయం మాట్లాడితే? ఎవరి కోసం మాట్లాడుతున్నావు? ఇన్ని ఏళ్ళ 10 ఏళ్ల పరిపాలన చేసినాడు, ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగలేదు. ఎందుకు ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు? నా భర్త ఎనీ టైం ఎక్కడ ఉంటాడో మాకే తెలియదు. అట్లా ఒక్కరిని చూసి చంపేస్తారా?
రేవంత్ రెడ్డి, దీనికి నువ్వు సమాధానం చెప్పాలన్నయ్యా. ఒక నిండు గర్భవతి, ఒక నిండు గర్భవతితో మాట్లాడుతున్నావు అంటే గర్భగుడిలో ఉన్నటువంటి శివునితో మాట్లాడినట్టే ఆ గర్భంతో మాట్లాడుతుంది. నిన్ను అడుగుతుంది, నా భర్తను చంపే కుట్ర చేస్తున్నావు, దేనికోసమయ్యా అని అడుగుతుంది. నీకు సమాధానం చెప్పే దమ్ముందా రేవంత్ రెడ్డి?
మిడ్ నైట్ కాల్స్ చేయడం, బెదిరించడము, ఎవరో తెలియదండి మాకు.
ఎవరు తల్లి?
మిడ్ నైట్ 1-2కి అట్లా కాల్ చేస్తారు, బెదిరిస్తారు.
ఏమని బెదిరిస్తారు?
ఇంకా చెప్పడు తను, కాల్ వస్తే బయటకు వెళ్తాడు. మేము వెళ్ళొద్దని చెప్పినా తను వినడు, మాట్లాడతాడు, వదిలేస్తాడు. ఎప్పుడు పడితే అప్పుడు కాల్ చేసి ఒక 1 వీక్ నుండి కాల్ చేసి బెదిరిస్తున్నారు. బయటికి వెళ్ళాలంటే మాకు భయం అవుతుంది. అసలు మాకు ఎవరు రెస్పాన్సిబిలిటీ ఏమన్నా అవుతుంది? ఈ రోజు ఈ పొజిషన్ లో ఉండి నా భర్త ఎవరు వచ్చి, ఏ గవర్నమెంట్ వచ్చి ఇక్కడ మాట్లాడుతుంది? ఇప్పుడు ఎవరు నా భర్తకు? మాకు ఎవరు, మాకు నాన్న లేడు, మామ లేడు, మా భర్తనే అందరికి. ఈ రోజు ఈ పొజిషన్ నుండు ఎవరండి మాకు? ఏ ప్రభుత్వం వచ్చి మాట్లాడుతుంది ఇక్కడ? ఈ రోజు నా పిల్లలను తీసుకొని ఆకలితోటి ఇక్కడ వచ్చి రోడ్డు మీద నిలబడ్డాం. ఎవరు వచ్చి మాకు హెల్ప్ చేస్తున్నారు? నా భర్త సిచ్యువేషన్ చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎవరండి మాకు న్యాయం చేయగలుగుతారా? ఈ రోజు కొట్టి చంపుతారు, రేపు ఎవరు వాళ్ళ కూతురు లేదా వాళ్ళ కూతురు ఏదున్నా సరే ఈ రోజు వాళ్ళకే రావచ్చు, రేపు మాకే రావచ్చు. ఎందుకు అలా చేయడము? నువ్వు ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారండి మా దగ్గర పనిచేస్తారు, వాళ్ళని కూడా కొట్టిరు బాగా. వాళ్ళు అక్కడనే ఆఫీస్ లో ఉన్నారు. ఈ ఇతనికి చాలా ఎఫెక్ట్ అయింది ముక్కుకి ఇక్కడ బాగా. ఎందుకు అట్లా?
ఇది ఒక్కసారి ఆలోచించు రేవంత్ రెడ్డి, నీ అధికారం నిలబెట్టడం కోసం, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండడం కోసం ప్రశ్నిస్తున్న గొంతుల్ని చిదిమేస్తే ఈ ముఖాలు చూడుర్రి, ఈ పిల్లల ముఖాలు చూడుర్రి, గా పిల్లల ముఖాలు చూడుర్రి. ఇది రాష్ట్ర ప్రభుత్వమా? సిగ్గుపడాలి. పిరికి పందతనం చేసినావు నువ్వు. ముఖ్యమంత్రి అని చెప్పేసి వీరును అనుకున్నా, ఒట్టి రండాగానివి. పిరికి పందగా, పిరికి పందలే గుండాల్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తారు. నువ్వు ఒక పిరికి పందవి. నీకు నిజంగా గాజులు పంపించాలి రేవంత్ రెడ్డి.